నమస్తే. ఇన్ వీడియో 1 మనం AI versus verification and validation చూసాము. Analysis, design, coding, testing and why use case is so important in the overall verification and validation చూసాం మనం. So let's quickly understand what is this use case. So use case is a description of user action and system response. మనం బిజినెస్ రిక్వైర్మెంట్ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? బిజినెస్ రిక్వైర్మెంట్ అనేది ఒక బిజినెస్ యూజర్ ఇస్తాడు, అది వాళ్ళ లాంగ్వేజ్లో ఉంటుంది. అది మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అర్థం చేసుకొని సాఫ్ట్వేర్ రాయటం అనేది కష్టం. సో మనకేం కావాలి? ప్రతిదీ user action and system response లాంగ్వేజ్లో కావాలి. Okay, so let's look into the steps. 1, user enters ID, password and clicks on login button. System displays a dashboard. User clicks on check balance and system balance display చేస్తుంది. అండ్ యూజర్ లాగౌట్ మీద క్లిక్ చేస్తాడు, సిస్టమ్ లాగౌట్ చేసి thank you ఇస్తుంది. సో ఇంతే కదా మరి బిజినెస్ అంటే. ఏ బిజినెస్ అయినా సరే మనం చూసుకున్నట్లయితే స్టోర్కి వెళ్తాము, ఒక ఐటెం కొంటాము, పేమెంట్ చేస్తాము, బయటకు వస్తాము. సో ఇక్కడ ఏమవుతుందంటే మీకు యాక్టర్స్, మనం ఏమంటాం మరి అదే ఇక్కడ వాళ్ళని యాక్టర్స్ అంటాము. ఒక బ్యాంక్లో కనుక తీసుకున్నట్టయితే మనకి క్యాషియర్ ఉంటాడు, బ్రాంచ్ మేనేజర్ ఉంటారు, వెరిఫికేషన్ చేసేవాళ్ళు ఉంటారు, చెక్ బ్యాలెన్స్ చెక్ చేసేవాళ్ళు ఉంటారు. Okay, so they all are actors. వాళ్ళు ఏం చేస్తారు? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క యాక్టివిటీ చేస్తారు, ఒక ActivityDiagram ఉంటుంది. మనం ఈ యాక్టర్స్ ఎవరు, వాళ్ళ స్టెప్స్ ఏంటి, ActivityDiagram ఏంటి, straight through process. Straight through process అంటే మనం వెళ్ళాము, మనకు కావాల్సిన ఐటెం దొరికింది, మనం కొనుక్కున్నాము, బయటకు వచ్చేసాము. మనకు కావాల్సిన ఐటెం దొరకలేదు, సో ఆల్టర్నేటివ్ ఏంటి? That's called alternative flow. So pre condition, post condition ఉంటాయి. సో ఇవి కనుక మనం ఇలాంటి ఒక యూస్ కేసు రాయగలిగితే high level design, low level design, coding completely easy అవుతుంది, కంప్లీట్లీ GenAI. So డెఫినెట్గా కోడింగ్ చేసేవాళ్ళు జెన్ఏఐకి మూవ్ అవ్వాల్సిందే, వాళ్ళు GenAI help తీసుకోవాల్సిందే. అండ్ టెస్టింగ్ ఇంకా టైం పడుతుంది. ఓకే, టెస్ట్ కేసెస్ అయితే మనకి GenAI prepare చేస్తుంది, కానీ ఆ టెస్ట్ కేసెస్ ఎగ్జిక్యూట్ చేయడానికి కూడా మనం టూల్ యూజ్ చేయాలి. బట్ స్టిల్ ఈ ఫంక్షనల్ టెస్టింగ్ కానివ్వండి, కంపాటబిలిటీ టెస్టింగ్ కానివ్వండి, ఇంకా మనకి టెస్ట్ ఒక యూజర్ టెస్ట్ చేస్తేనే మనం we are more comfortable. So testing jobs are still safe. So నేనేమంటానంటే మనందరం కలిసి ఒక బ్యాంకింగ్ సిస్టమ్ తయారు చేద్దాము. నేను మీకు ఒక 65 to 66 use cases introduce చేస్తాను, వీడియోస్ చేస్తాను, కోడ్ చేస్తాను, అవన్నీ మీకు అవైలబుల్ చేస్తాను. ఒక ఓపెన్ సోర్స్ సిస్టమ్ తయారు చేద్దాము. దీని ద్వారా we will share the knowledge, we will all come together. మనం ఒక నాలెడ్జ్ సామ్రాజ్యాన్ని చేసుకుంటూ ఒకరికొకరికి హెల్ప్ అయ్యే విధంగా నా వీడియోస్ ఉపయోగపడాలి అనేదే నా కోరిక. Thank you.